సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one.
Welcome to number one news. నేనండి మీ మంగతాయారు. అదే Mangalagiri magathayaru వార్తలకి స్వాగతం సుస్వాగతం. మీరింతే నేనింతే.
Mangalagiri magathayaru వార్తలు, మీరింతే నేనింతే.
ఓహో Pinky pinky ponky, father had a donkey, donkey die father cry.
అబ్బో అబ్బాయి ఇంగ్లీషులో మాట్లాడుతున్నావయ్యా.
బాగుందంటే మాట్లాడలేదే
ఇంగ్లీష్ ఇంగ్లీష్ మాట్లాడితే అమెరికా వెళ్ళలేవబ్బాయి.
మాట్లాడలేదే బాబా, పాట పాడనే.
ఆ ఇంగ్లీష్ పాటలా అబ్బాయి, నువ్వు చాలా ఎదిగిపోయావు రాదే ఆ చాచి మీదే.
మరి ఏంటే
ఇగో వార్తల్లోకి వెళ్ళిపోదామా అబ్బాయి?
వెళ్ళు,
తెలంగాణలో ఏం జరుగుతుందో తెలుసా?
ఏం జరుగుతుందే?
కవితక్కయ్యి నానాయ్ నీ చుట్టూ దొంగ ఎదవలున్నారు, దెయ్యాలు కూడా తిరుగుతున్నాయి అని కేసీఆర్ చెప్పిందంట. నన్ను పార్టీలో నుంచి పీకేసినా పర్వాలేదు, మీరు జాగ్రత్త అయ్యా అని జాగ్రత్తలు చెబుతుందంట తండ్రికి. తండ్రి మీద కవితక్కయ్యకి ఎంత ప్రేమో.
కాదేక అంటే కూతురు చెప్పింది కదా అని దొంగలకు పోలీసుల దగ్గరకు, దెయ్యాల కోసం మాంత్రికుల దగ్గరికి వెళ్ళి తాయితులు కట్టించుకోవాలా ఏంటి?
అదే కదా అబ్బాయి.
మోకాలు నొప్పి అంటే రోకలతో మూడు వేయమన్నాడంట వెనకటికొకడు.
అబ్బాయి బాగా చెప్పావు.
అట్లుండే వీళ్ళు ఎవ్వరం ఏ బాబా.
చేశాను అబ్బాయి.
చూడు కవిత మీద కేసీఆర్కి ఎంత ప్రేమ ఉందో, నా మీద అసలు నీకు ప్రేమే లేదే.
నీ మీద కూడా నాకు ప్రేమ ఉందిలే అబ్బాయి.
అలాగే చెప్తావే సోది కబుర్లే నువ్వా.
తమ్ముడు అంటే పేనం అబ్బాయి. తమ్ముడు అంటే ఏ అక్కకైనా పేనం ఉంటది అబ్బాయి.
సర్లే ఇవన్నీ రోజు వింటున్నా కానీ ఇంకో వార్త చదువు చావు.
ఇంకో అబ్బాయి, ఇంతకీ విజయవాడలో ఏం జరిగిందో తెలుసా?
ఏం జరిగిందే?
ఏడన్నా ఆడపిల్లలు పోతుంటే జాగ్రత్తగా కాపాడేదే పోలీసులు అనుకుంటాం, సమాజాన్ని కాపాడేదే పోలీసులు అనుకుంటాం. ఇక్కడ ఎరైటీగా ఇద్దరు పోలీసు కానిస్టేబుల్ అంట ఒక ఆడపిల్ల కోసం కొట్టుకుంటున్నారంట అబ్బాయి.
ఎందుకే
ఏమో ఆడ చేసి తెలిసిన తర్వాత సిపి సస్పెండ్ చేసి పారేశారంట.
మరి చేయరేటి?
ఆ ఒక కానిస్టేబుల్ పని చేయమన్న ఒక పిల్ల ఉందంట అబ్బాయి. ఇంకో కానిస్టేబుల్ దాన్ని రమ్మన్నాడంట అబ్బాయి. దాంతో గొడవ సారా మొదలయ్యింది అబ్బాయి.
త్రిముఖ ప్రేమ కథ ఏంటే బాబా ఇదా?
ఏమోనయ్యా,
ఊళ్ళో గొడవలు చాలమన్నట్టుగా ఏళ్ళ గొడవలు ఏంటే?
రచించేవాళ్ళే బచ్చించేవాళ్ళు.
అయినా లేచిన కాడి నుంచి దొంగలు కేడీలతో తిరిగి తిరిగి వీళ్ళ పెద్ద దొంగల్లా తయారయ్యారేమే బాబా.
ఆ అవునబ్బాయి,
అర్ధరాత్రి ఆడది ఒంటరిగా తిరగాలన్నారు కానీ ఎవరితో పడితే వాడితో వెళ్ళమని చెప్పారేటి?
అదేనబ్బాయి, ఇది ఏందో కలికాలం అబ్బాయి.
అదేలే మరి, ఏడు చేస్తాం ఇంకా
ఏడు చేస్తాం. ఇంకో సంగతి తెలుసా నీకు?
ఏంటే
అబ్బాయి రాజమండ్రిలో ఏమైందో తెలుసా?
ఏమైందా?
అబ్బాయి వాటర్లో పెద్ద పెద్ద సూట్లలో మంచి మంచి మంచాలు, కూలర్లు అవన్నీ ఉంటాయి కదా. అట్టగే ఎంపీ మిథున్ రెడ్డికి సకలం అందిస్తున్నారంట అయ్యా సౌకర్యాలు.
ఓరియా,
ఆయనకి ఇది సూటా రాజమండ్రి జైలో కూడా తెలియట్లేదయ్యా.
అవును నిజమే, కానీ రాజు తలుచుకుంటే దెబ్బలకు కుదువేంటే?
అంతేనబ్బాయి.
దేవుడు తలుచుకుంటే వారాలకు కుదువా, రాజకీయ నాయకులు తలుచుకుంటే సౌకర్యాలకు కుదువా.
ఆ అంతే కదబ్బాయి,
డబ్బుంటే కొండ మీద కోతి కూడా మన సంకలోకి వస్తుంది కదా.
దిగొచ్చేస్తుంది అబ్బాయి. నిజమేనబ్బాయి.
మరి ఏమి నువ్వు అలా మాట్లాడతావేంటే బాబా?
అబ్బాయి ఏదేమైనా కానీ అటు ఇటు తిరిగేవాడు జైలుకి వెళ్తే మోకాళ్ళు ఎరగొట్టి బయటకు వస్తారు, కానీ ఈ రాజకీయ నాయకులు జైల్లోకి వెళ్తే మాత్రం సకల సౌకర్యాలు పెడతారంట అబ్బాయి.
అలా ఉందే మన ప్రజాస్వామ్యం.
అలా ఉంది అబ్బాయి మన పేజేస్వామేమో.
ఏం చేస్తాం? ఇంకో వార్త ఏమైనా ఉందా చెప్పు మరి.
ఉందబ్బాయి. ఆ అబ్బాయి ఇదేందో బాగానే ఉందబ్బాయి.
ఏంటా?
మీకు దమ్ముంటే అసెంబ్లీకి రండి, ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు రాష్ట్రాన్ని దోసేశారో తెలుసుకుందాం అని అన్నాడంట చంద్రబాబు. జగన్న పిలిచాడంట అబ్బాయి. సవాళ్ళ మీద సవాళ్ళు ఇసిరేసాడంట.
అబ్బో
వైసీపీ అంటేనే అదో రకమైన పేకు పార్టీ అంట అబ్బాయి.
కాదక్క, నిజంగా జగన్ అసెంబ్లీకి వెళ్తాడా?
ఎందుకు వెళ్తాడబ్బాయి?
అసెంబ్లీకి రండి మాట్లాడుకుందాం అనాలి కానీ దమ్ముంటే అసెంబ్లీకి రండి తేల్చుకుందామంటారేంటే బాబా?
ఆ అట్టంటి మాటలేంది అబ్బాయి అసలు.
అది అసెంబ్లీనా లేక మల్ల యుద్ధం చేసే బరా?
అదే కదా.
అయినా మన నాయకులకి అసెంబ్లీలో కొట్టుకోవడం ఏమైనా కొత్త ఏంటి?
అలవాటైపోయారు అబ్బాయి.
ఏం చెప్తామా, మనల్ని మోసం చేసి ఓట్లు వేయించుకుని నాయకులు డబ్బులు సంపాదించేసుకుంటున్నారా బాబా?
డబ్బుల కోసం మన ఇంటికి వచ్చి అడుక్కుంటారు అబ్బాయి, ఓట్లయ్యి ఓట్లయ్యి అని.
అవునక్క, నీకేమైనా ఇచ్చారా ఓట్లకి మొన్న?
ఆ అబ్బాయి ఇచ్చినట్టున్నారు కానీ నేను తీసుకోనుగా అసలు డబ్బులు,
డబ్బు తీసుకోలే అసలు.
అస్సలు తీసుకోలే. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర నలుగురి దగ్గర నాలుగేళ్ళు నేను ఎప్పుడు తీసుకున్నాను అబ్బాయి?
అబ్బో చెప్పావులే కానీ నువ్వు తీసుకుంటావు, అది థమ్స్అప్లకి స్ప్రైట్లకే సరిపోతాయి డబ్బులే.
అబ్బాయి స్ప్రైట్ సంగతి గుర్తు చేయబాక అబ్బాయి, స్ప్రైట్లు తాగాలనిపించుద్ది.
నువ్వు కావాలేంటే
ఇప్పుడే వద్దులే అబ్బాయి స్ప్రైటు, ఏదో ఒకటి నీ ఇష్టం అయ్యా.
థమ్స్అప్ కావాలా? సరే తెస్తాను, ఈలో బ్రేక్ తీసుకో.
ఆ సరేనబ్బాయి, బ్రేక్.
సమాజ సమస్యలపై సమరశంఖం పూరిస్తాం, బాధితులకు అండగా ఉంటాం, నేరం ఎవరిదైనా నిలదీస్తాం, నినదిస్తాం, చర్చా కార్యక్రమాలు చేపడతాం.
సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం నెంబర్ వన్ న్యూస్ చేపట్టే లైవ్ డిబేట్లలో మీరు కూడా పాల్గొనవచ్చు. మీ అభిప్రాయాలను స్వేచ్ఛగా, నిర్భయంగా మాతో, ప్రజలతో పంచుకోవచ్చు. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం మీ మా నెంబర్ వన్ న్యూస్. మమ్మల్ని సంప్రదించాల్సిన phone number nine five three nine three four five three four five.
Welcome back, తిరిగి స్వాగతం. అమ్మా
మొత్తం తాగేసామంటే
అబ్బాయి ఇది తెచ్చావు కదయ్యా, తాగేసా నానా.
సర్లే, నేను నడుచుకుంటూ వెళ్ళి ఆయాసం మీద తెస్తే నువ్వు ఆవేశంగా డ్రింక్ డ్రింక్ లేపేసావంటే బాబా.
అబ్బాయి నీకొకటి నాకొకటి తెచ్చావు అనుకున్నాను అబ్బాయి.
నువ్వు వచ్చిన యాభై రూపాయలకి ఎన్ని వచ్చేస్తాయా?
అబ్బాయి నీకొకటి తె నీకు తెచ్చుకున్నావు అనుకున్నానులే శాసగిరా.
తెచ్చింది ఇరవై రూపాయలది కాదుగా. నువ్వు ఇచ్చిన డబ్బులు ఏంటి, నేను తెచ్చిన డ్రింక్ ఏంటే?
నిజమేనా అబ్బాయి, అంత గమనించుకోలే.
మొత్తం బాటిల్ బాటిల్ లేపి పడేసు, తాగి సచ్చావుగా.
దాహం వేసిందిలే అబ్బాయి.
చలి వార్తలు చదువు ఇక.
అబ్బాయి మరి రాజకీయాలంటే మోసం, అబద్ధాలు, సూటిగా నిజాయితీగా మాట్లాడితే ఇక్కడ చెల్లదని ఎవరన్నారో తెలుసా?
ఎవరన్నారే?
కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ అన్నాడంట.
అవునా?
మోసం చేయగలిగిన వాడే పెద్ద రాజకీయ నేతగా ఎదుగుతాడంట.
పాపం పెద్ద ఆయన ఉన్నది ఉన్నట్టుగా చెప్పారే.
ఉన్నదన్నట్టుగా చెప్పారు.
ఆయన గారి మంత్రి పదవి ఉంటుందో ఊడుద్దో. గడ్కరీ గారు చెప్పినట్టు ఎంత పెద్ద ఎదవైతే అంత గొప్ప నాయకుడు అవుతాడు. మరి రోజు వార్తలు చూస్తలేదేంటి మనం?
నిజమేనబ్బాయి, చూస్తున్నాంగా. ఆ ఇంకా ఉన్నాయి అబ్బాయి.
ఇంకేమున్నాయండి? చదువు చదువు మరి, నేను బయటికి వెళ్ళాలా?
ఆ అబ్బాయి ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి రుషికొండ కొట్టాడు కదా. రుషికొండ ప్యాలెస్ గుర్తుందా నీకు?
ఉంది ఉందా? ఒకసారి తీ ఒకసారి తీసుకెళ్తానన్నావుగా.
ఆ తీసుకెళ్తానులే అబ్బాయి.
ఆర్టీసీ బస్సు నుంచి అదే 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 అది కూడా తమ్ముడా అన్నావు నువ్వు, అదేనా?
ఆ బస్సులో నుంచి చూపించా, గుర్తుపట్టావా అబ్బాయి?
నువ్వు అన్నీ అలాగే చేస్తావుగా, నాకు తెలుసు కదా బాబా.
ఆ అబ్బాయి మరి ఆడదాకా వెళ్ళాలంటే మన దగ్గర డబ్బులు ఏడుండి అయ్యా. ఏం చూసినా బండిలో నుంచి బస్సులో నుంచి చూద్దాం.
ఏమైంది ఇంతకా రుషికొండ?
అబ్బాయి ఆడ రుషికొండ ప్యాలెస్ అంట పిచ్చి ఆసుపత్రిగా మార్చాలి, అందులో ముందుగా వైఎస్ జగన్నే పేషెంట్ గా చేర్చాలి అని ఎవరన్నారో తెలుసా?
ఎవరన్నారే?
గోవా గవర్నరు అశోక్ గజపతి ఉన్నారు కదా, అశోక్ ఆ పెద్ద ఆయనే పొడుగ్గా ఉంటాడు, అశోక్ గజపతి రాజు అంటారు.
పెద్ద ఆయన పొడుగ్గా ఉంటాడు.
ఆయన అన్నాడంట అబ్బాయి, జనం సొమ్ము దిగమింగి దొంగలు వాళ్ళందరూ ఈ వైసీపీ వాళ్ళు అన్నాడంట అబ్బాయి.
ఏదేమైనా కూటమి ప్రభుత్వానికి జగన్ అంటే మా చెడ్డ అభిమానం, ప్రేమ.
ఆ మా అభిమానం అబ్బాయి.
మామూలుగా పిచ్చి ఆసుపత్రి అంటే బూత్ బంగ్లాలా ఉంటుంది.
ఆ ఆ
జగన్ మీద ఎంత ప్రేమ లేకపోతే ఆరు వందల కోట్ల ఆసుపత్రిగా మార్చి అందులో చేరుతానని అంటారు.
మార్చి ఆ అవునబ్బాయి, ఆ నిజమేనబ్బాయి, నిజమే అబ్బాయి.
ఏదేమైనా బాబు గారు బాబు గారేనే. అవును కదా. సర్లే కానీ మరి నేను తొందరగా వెళ్ళాలే బాబా, ఇంకేమైనా ఉన్నాయా?
ఆ సరేనబ్బాయి.
తొందరగా చెప్పు చావు.
అబ్బాయి గుర్తుందా ఎర్ర పుస్తకం?
రెడ్ బుక్, ఎర్ర పుస్తకం ఏంటా?
రెడ్ బుక్
అదేం భాషే బాబా నువ్వా?
అబ్బాయి, ఎర్ర పుస్తకం అంటానులే అబ్బాయి నేను, రెడ్ బుక్.
రెడ్ బుక్ అనే బాబా.
సరేనబ్బాయి, ఆ రెడ్ బుక్ తన పని తనే చేసుకుంటూ పోతుందంట.
ఏంటో?
నేనేది మర్చిపోలేదు, మర్చిపోను కూడా అని నారా లోకేష్ అంటున్నాడు అబ్బాయి. కార్యకర్తలందరినీ కూర్చోబెట్టాడంట అబ్బాయి. కూర్చోబెట్టి టీడీపీ వాళ్ళని అందరినీ చంపింది, చంద్రబాబుని జైల్లో కూర్చోబెట్టింది, అన్నీ గుర్తున్నాయి, నా ఎర్ర పుస్తకంలో ఉన్నాయి అన్నాడు అబ్బాయి లోకేష్.
కాదక్క ఏ అన్నాడు కానీ ఎన్ని సంవత్సరాలైనా మర్చిపోవడానికి వైసీపీ వాళ్ళు చేసింది మామూలు పనా?
మామూలు పనా, పెద్ద ఆయన.
బాబు గారిని జైల్లో ఎత్తారు కదా, కొడుకు లోకేష్ అంత తేలిగ్గా ఎలా మర్చిపోతారా?
అవునబ్బాయి, ఎట్ట మర్చిపోతాడు అబ్బాయి?
అది రెడ్ బుక్ కాదు, ఎర్రి బుక్ అని వైసీపీ వాళ్ళు అన్నా ఆయన గోరు అది ఎర్ర బుక్కే మీ సంగతి తేలుతా అంటున్నారా బాబా.
ఆ ఆ అవును, ఎర్ర బుక్కు ఎర్ర బుక్కు అంటున్నారంట వాళ్ళు.
సర్లే ఏదో బుక్లే కానీ నన్ను బుక్ చేయకే బాబా, ఇంకేమైనా ఉన్నాయా?
ఆ ఆ ఉన్నాయి అబ్బాయి.
చదువు చదువు మరి.
అబ్బాయి దేవుడు తర్వాత దేవుడు డాక్టరు అంటాం మనం, అవునా?
డా ఏంటిదే డాక్టరా?
డాక్టర్ అబ్బాయి.
డాక్టరా?
ఆ డాక్టర్
అదే నీకు వచ్చి మొన్న ఇంజక్షన్ చేసాడుగా,
నాకు వచ్చి ఇంజక్షన్ చేశాడు, సూదులు నకిలీ అవి పెట్టాడు అబ్బాయి నాకు. అది ఏమంటారు అబ్బాయి, గ్లూకోజు.
అదేలే
ఆ గ్లూకోజులు గుచ్చెళ్ళాడు చూడు.
అప్పటి నుంచేగా మరి నువ్వు యాక్టివ్గా ఉన్నావు కదా.
నిజమేనా అబ్బాయి, కొద్ది బలం వచ్చిందిలే అయ్యా.
అవును, ఏమైంది ఇంతకీ?
ఆ అబ్బాయి డాక్టర్లు అందరూ బతుకులు తీసి బతికిచ్చేవాళ్ళు, దేవుడు తర్వాత దేవుళ్ళు అనుకుంటా ఉంటామా?
ఏమైంది ఆ డాక్టర్కే?
మేడలు తెల్ల కోటు వేసుకుంటారు, చెత్త చో అదేదో అంటారు అబ్బాయి, మెళ్ళ వేస్తారు, ఆ ఏందో దండలాగా వేసుకుంటారు అబ్బాయి డాక్టర్లు.
ఏ నువ్వు వేసుకున్నదా?
ఆ కాదబ్బాయి, నా దండ కాదబ్బాయి, డాక్టర్లు వేసుకుంటారు చూడు చెత్తకోపు.
అదా, అదేలే స్కోప్ అంటారు దాన్ని, సోప్ కదా.
ఆ ఆ సోప్ అంటారా అబ్బాయి? ఏదో ఒకటిలే అబ్బాయి.
సర్లే.
అయితే ఆమంట ఒక నకిలీ డాక్టర్ అంట, గుంటూరు సర్వజన ఆసుపత్రిలోనంట హల్చల్ చేసేసిందంట అబ్బాయి.
ఎందుకే?
గుంటూరు రూరల్ మండలం ఉంది కదా, దాసరపాలెనికి చెందిన ఊర్లు ఉంది కదా అబ్బాయి, అక్కడంట ఆ ఊర్లో ఒక అమ్మాయి దొడ్డ జ్యోతి అంట అబ్బాయి.
అవునవును.
ఎవరో సోమవారం సాయంత్రం ఆసుపత్రిలోకి వెళ్ళి చిన్నపిల్లల ఏ భాగంలో నేనే వైద్యురాలని అని యాస వేసుకొని నేనే డాక్టర్ని అనుకుంటా వచ్చి కూర్చుందంట అబ్బాయి.
అయ్యా బాబోయ్, ఏంటోగానే ఎవరి కాళ్ళు డాక్టర్ అయిపోవాలి, పోలీస్ అయిపోవాలి, లాయర్ అవ్వాలి, మంత్రి కావాలని ఈ అమ్మాయిలాగా డ్రెస్ చేసుకుని వెళ్తే ఏంటి పరిస్థితే?
చదువుకోకుండానే. ఆ
దొంగ డాక్టర్ అయితే మనుషులు పోతారు, దొంగ పోలీసు అయితే డబ్బులు పోతాయి, మరి దొంగ మంత్రి వేషం వేస్తే అమ్మో ఏమీ మిగలవు కదా.
ఏందబ్బాయి మనుషులు ప్రాణాలు పోతాయి. ఆ ఏమి మిగలవు అబ్బాయి, గోవిందా గోవిందా.
మరి ఇంతకీ నువ్వు ఏమవుతావే మరా?
అబ్బాయి నేను అయ్యాను అబ్బాయి మీ అక్కయ్యని.
ఓరే అమ్మా గోళ
అబ్బాయి ఇంక ముగిచ్చేద్దామా?
అయిపోయినాయా?
అయిపోయింది అబ్బాయి.
నా కోసం తొందరగా ముగించేస్తున్నానంటే.
అబ్బాయి నువ్వు పద్దాక బయటికి వెళ్ళాలంటున్నావు కదా అబ్బాయి.
అవునే, బెంగళూరు నుంచి నా ఫ్రెండ్స్ వచ్చారే.
అవునా, బెంగళూరు నుంచి ఫ్రెండ్స్ వచ్చారా?
స్ప్రైట్ తాగుదాం రారా అంటున్నారా.
అయ్యో ఎక్కువ తాగబాకయ్యా, ఒకటో రెండో తాగి ఇంటికి వచ్చేసేయ్యి, అన్నం వండి ఉంచుతా.
నువ్వేమో బాటిల్ వేపేసావు, నేను గ్లాస్ అన్న తాగుతానే వెళ్ళా.
అయితే అబ్బాయి వెళ్ళి ఫ్రెండ్స్తో వెళ్ళి తాగి మంచి అబ్బాయి స్ప్రైటు తాగి ఇంటికి జాగ్రత్తగా రాయ్యా, నీకోసం కోడిగుడ్లు అట్టేసి ఉంచుతానయ్యా.
మరి అట్టే ఎద్దుకనిలే కానీ ఒక ఐదు వందలు ఇయ్యే.
అబ్బాయి మన దగ్గర డబ్బులు అడిగిరా, వచ్చినాయి వచ్చినట్టు బ్యాంకులో కడుతున్నాం కదా అబ్బాయి.
నువ్వు ఎప్పుడు ఇచ్చేసి వచ్చావులే.
ఈ అమ్మాయిలు కొట్టుకోవాలయ్యా, మనం మన ఇల్లు నిలుపుకోవాలి.
సర్లే ఏం చేస్తాం, వెళ్ళి కనపడి వచ్చేస్తాను మరి.
సరే నానా, సరే తొందరగా రాయ్యా.
అలాగే నువ్వు జాగ్రత్త.
సరేనయ్యా,
ఇంకో స్ప్రైట్ బాటిల్ తాగేసి బొబ్బు.
బొబ్బుంటానయ్యా. మా శేషగిరి గడు పెండుస్తో ఎక్కడి నుంచో ఊరు నుంచి వచ్చారంట, ఆ పెండుస్తో వెళ్ళాడు. నేను కూడా వెళ్ళొస్తాను, మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాం. బాయ్.